Hi friends, welcome to our channel. Ananya ఆనందకి warning ఇస్తూ ఉంటుంది. పాల గ్లాస్ని చేతికి ఇవ్వకుండా అలా కింద పగల కొట్టేస్తుంది. ఇప్పుడు మీ ఆశలన్నీ కూడా ఇలాగే అడియాసలైపోతాయి, ముక్కలైపోతాయి. మీరు వాళ్ళిద్దరినీ పంపిద్దామని అనుకుంటున్నారుగా హనీమూన్కి, ఎలా పంపిస్తారో నేను చూస్తాను. వెళ్ళరు, నేను వేసిన ప్లాన్ అలాంటిది. నేను వెళ్లకుండా హనీమూన్కి వాళ్ళిద్దరూ ఎలా వెళ్తారు? మీరు వాళ్ళిద్దరిని ఎలా కలిపేద్దాం అనుకుంటున్నారు? అది మీ భ్రమ అని చెప్పటంతో ఆనంద అంటుంది, నీకు నా సంగతి పూర్తిగా నీకు ఇంకా అర్థం కాలేదు. నేను ఎలా పంపిస్తానో చూద్దు కానీ వెయిట్ అండ్ వాచ్ అని ఆనంద ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. ఇక అనన్య అది జరగని పని అని ఆనందపడుతూ ఉంటుంది. ఇక భోజనానికి ఆనంద ఇంట్లో అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తింటూ ఉంటారు. ఇక శరణ్య అయితే అనన్య ఇద్దరు కూడా అందరికీ వడ్డిస్తూ ఉంటారు. దర్శన్ చూస్తూ ఉంటాడు. అలా కూర్చొని చాలా సీరియస్గా ఉంటాడు. ఏమీ మాట్లాడకుండా అలా స్లోగా తింటూ ఉంటాడు. ఆనంద దర్శన్కి ఈ విషయం ఎలా చెప్పి ఒప్పించాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శరణ్య కూడా మనసులో ఇలాగే అనుకుంటుంది, ఇప్పుడు అత్తయ్యగారు చెప్పే విషయం వింటే ఈయన ఇంకా కోప్పడతారేమో, అసలే నా మీద చాలా కోపంగా ఉన్నారు. ఇప్పుడు ఈ హనీమూన్ విషయం తెలిస్తే ఆయన ససేమిరా అంటారు, ఏమంటారో ఏంటో, నా మీద కోప్పడతారేమో అని భయపడుతూ ఉంటుంది. వడ్డిస్తూ ఉంటుంది, ఇడ్లీ పెడుతూ ఉంటుంది ప్లేట్లో. దర్శన్కి అల్లం పచ్చడి వెయ్యమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆనంద నా చేతులతో చేసిన అల్లం పచ్చడి దర్శన్కి చాలా ఇష్టం, వెయ్యి అని చెప్పటంతో శరణ్య వడ్డిస్తూ ఉంటుంది. కానీ దర్శన్ మాత్రం వద్దు నాకు అని సీరియస్గా చెబుతూ ఉంటాడు. ఆరోగ్యానికి మంచిదమ్మా, వెయ్యి, నేను చెబితే వాడు వింటాడు, నువ్వు వెయ్యి అని చెప్పడంతో ఇకప్పుడు కాదనలేక దర్శన్ సరే అంటాడు. ఇక శరణ్య అల్లం చట్నీ వేస్తూ ఉంటుంది. అనన్య ఆలోచిస్తూ ఉంటుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ దర్శన్ ఒప్పుకోడు, అది నేను చూస్తానుగా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇకప్పుడు శరణ్య భయపడుతూ ఉంటుంది. ఇప్పుడు అత్తయ్య గారు ఏం చెప్తారో ఏంటో, ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో అని అనుకుంటూ ఉంటుంది. ఆనంద అంటుంది, దర్శన్ నీతో ఒక విషయం చెప్పాలి అని అనటంతో దర్శన్ ఈ మాట కోసమే ఎదురు చూస్తున్నట్టుగా చూస్తూ ఉంటాడు ఆనంద వైపు. నీకు శరణ్యకి హనీమూన్ టికెట్స్ బుక్ చేశాను, మీరిద్దరూ రేపు హనీమూన్కి వెళ్ళండి, అప్పుడు ఇద్దరికి మెమరబుల్గా ఉంటుంది, అన్ని లగేజ్ ప్యాక్ చేసుకోండి అని చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు దర్శన్ చాలా కోపంగా అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక దర్శన్ చూడటంతో ఒక్కసారిగా ఆనందం మీద ఫైర్ అవ్వడానికి సిద్ధంగా ఉంటాడు. నాకు పని ఉంది అని చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ ఇటు ఆనంద మాటని కాదనలేక దర్శన్ శరణ్యని తీసుకొని హనీమూన్కి వెళ్తాడా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.